హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to VarshaDheera foods. ఈరోజు వీడియోలో సింపుల్ స్వీట్ రెసిపీ మిఠాయిని చూపిస్తున్నానండి. పిల్లలు స్వీట్ అడిగినా లేదా అప్పటికప్పుడు ఏదైనా సింపుల్గా స్వీట్ ప్రిపేర్ చేయాలన్నా ఇలా మిఠాయిని ప్రిపేర్ చేయండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. జ్యూసీ జ్యూసీగా భలే రుచిగా ఉంటాయి. ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక కప్పు మైదాని తీసుకొని జల్లించుకుంటున్నానండి. మీకు మైదా తీసుకోవడం ఇష్టం లేదు అంటే మైదా ప్లేస్లో ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోండి. అయితే ఈ స్వీట్ మైదాతోనే ప్రిపేర్ చేస్తారండి, అందుకని నేను మైదా తీసుకున్నాను. ఇలా మైదాని బాగా జల్లించుకున్నాక అడుగున ఏదైనా రవ్వల్లాంటివి ఉంటే తీసేయండి. ఇప్పుడు ఇదే జాలిగరిటెలోకి ఒక tablespoon cornflour, half spoon baking powder వేసుకోవాలి. మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేదు అంటే బేకింగ్ పౌడర్ ప్లేస్లో వంట సోడాని వేసుకోండి. అలాగే రుచి కోసం చిటికెడు సాల్ట్ కూడా వేసుకొని వీటిని కూడా జల్లించుకోండి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా చేత్తో ఒకసారి మిక్స్ చేసుకున్నాక కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇలా కొద్దిగా కలుపుకున్న తర్వాత మంచి కలర్ కోసం నేను కొంచెం రెడ్ ఫుడ్ కలర్ని వేస్తున్నానండి. మీకు రెడ్ ఫుడ్ కలర్ ఇష్టం లేదు అంటే స్కిప్ చేసేయండి. ఫుడ్ కలర్ వేయకున్నా కూడా స్వీట్ ఏమీ టేస్ట్ మారదు. బయట షాప్ నుండి తెచ్చుకునే మిఠాయిలు కొంచెం ఎర్రగా ఉంటాయి కాబట్టి అదేవిధంగా ఉండడానికి నేను ఫుడ్ కలర్ని యాడ్ చేశానండి. మీరు ఇంట్లో వరకే చేసుకున్నట్లయితే ఫుడ్ కలర్ని పూర్తిగా స్కిప్ చేసేయండి. ఇలా పిండి బాగా కలుపుకున్నాక చూస్తే చూడండి, కొంచెం స్టిక్కీ స్టిక్కీగా ఇలా ఉంటుంది. ఈ పిండి మన చేతికి అంటుకోకుండా ఉండడానికి ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని పిండికి బాగా పట్టించాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్ పిండికి పట్టించిన తర్వాత పైనుండి మూత పెట్టేసి పిండి ఆరిపోకుండా ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. పిండి నానే లోపల స్వీట్ కోసం చక్కెర పాకం పట్టుకుందాము. దీనికోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక కప్పు చక్కెర తీసుకోవాలి. అలాగే అదే కప్పుతో ఒక కప్పు నీళ్లు కూడా వేసుకుంటున్నానండి. మీరు ఏ కప్పుతో అయితే పిండి తీసుకుంటారో అదే కప్పుతో చక్కెర నీళ్లు తీసుకోండి. కొలతలన్నీ కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ చక్కెర బాగా కరిగిన తర్వాత ఒక 6-7 నిమిషాలు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. అయితే ఈ స్వీట్కి పాకం ఏమీ అవసరం లేదండి. 6-7 నిమిషాలు బాగా ఉడికించుకున్న తర్వాత కొంచెం పాకాన్ని వేళ్లతో టచ్ చేసినప్పుడు స్టిక్కీ స్టిక్కీగా వేళ్లకు తగిలితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి స్వీట్ మంచి ఫ్లేవర్ఫుల్గా ఉండడానికి హాఫ్ స్పూన్ యాలకుల పొడి, అలాగే పాకం గట్టి పడకుండా ఉండడానికి ఒక దబ్బ నిమ్మ దబ్బను కూడా పిండుకొని ఇవి రెండు పాకంలో కలిసేలాగా మిక్స్ చేసుకున్నాక చల్లారిపోకుండా ఉండడానికి పైనుంచి మూత పెట్టేసి రెడీగా పక్కన పెట్టేసుకోవాలి.
ఈ పాకం రెడీ అయ్యే లోపల పిండి కూడా బాగా నానుంటుందండి. మూత తీసి చూస్తే చూడండి, పిండి బాగా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు ఈ పిండిని మరొక 2-3 నిమిషాలైనా బాగా మర్దన చేయండి. ఎంత బాగా మర్దన చేస్తే స్వీట్ అనేది అంత బాగా పొంగుతూ వస్తుందండి. ఇలా ఒక 2 నిమిషాలు పిండిని బాగా మర్దన చేసిన తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. పిండి అనేది మరీ ఎక్కువగా తీసుకోకండి, మందంగా వచ్చేస్తాయి. వీడియోలో చూపించిన విధంగా చిన్న సైజులో చిన్న బాల్ లాగా రావాలి. ఇదే విధంగానే పిండి మొత్తాన్ని కూడా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా పిండి మొత్తాన్ని కూడా రౌండ్ బాల్స్ లాగా చేసుకున్నాక ఒక్కో పిండి ముద్దను తీసుకొని వీడియోలో చూపించిన విధంగా అరిచేతిలో పెట్టుకొని నొక్కారంటే రౌండ్గా వచ్చేస్తుందండి. మనకు చిన్న సైజు పానీపూరీలు ఎలా ఉంటాయో అదే విధంగా వస్తాయి. అలాగే ముందుగా మనం పిండి మొత్తాన్ని కూడా రౌండ్ బాల్స్ లాగా చేసుకొని తర్వాత ఇలా చిన్న చిన్న పూరీలు చేసుకున్నట్లయితే పిండి ఆరిపోకుండా ఉంటుంది. అలాగే చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందండి. ఇలా ఒక వాయికి సరిపడా చిన్న చిన్న పూరీలు చేసుకున్నాక మిగిలిన పిండి ముద్దలు ఆరిపోకుండా ఉండడానికి పైనుంచి మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ మీడియం కంటే కూడా కొద్దిగా తక్కువగా కాగిన తర్వాత ఒక్కో పూరీని ఆయిల్లో గ్యాప్ ఇస్తూ వేయండి. వెంట వెంటనే వేశారంటే పూరీలు సరిగా పొంగవండి. ఒకటి వేసిన తర్వాత ఒక 2-3 సెకండ్లు ఆగి ఇంకో పూరీని వేసుకోండి, పొంగుతూ వస్తాయి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్లో పట్టినన్ని పూరీలు వేసుకున్నాక పూరీలన్నీ కూడా బాగా పొంగనివ్వండి. పూరీలు పొంగి పైకి తేలిన తర్వాత గరిటెతో అటు ఇటు తిప్పుకుంటూ ఒక్క నిమిషం ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం పట్టదండి, ఒక నిమిషం ఫ్రై చేస్తే సరిపోతుంది. రెండు వైపులా ఒక నిమిషం బాగా ఫ్రై చేసుకున్నాక వీటిని ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇదే విధంగానే పక్కన పెట్టిన పిండి ముద్దలను కూడా చిన్న చిన్న పూరీల్లాగా చేసుకొని ఫ్రై చేసి తీసుకుంటున్నాను. ఇలా అన్నింటినీ కూడా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకున్నాక ఇప్పుడు వీటిని పాకంలో వేసి ఒక నిమిషం ఉంచి తీసుకోవాలి. అయితే వీటిని పాకంలో వేసినప్పుడు పాకం కొద్దిగా వేడిగా ఉండాలండి. పాకం చల్లారిపోయిందంటే మిఠాయికి స్వీట్ అంతగా పట్టదండి. మీరు ప్రిపేర్ చేసినప్పుడు పాకం వేడిగా ఉందా లేదా చెక్ చేసుకొని, పాకం వేడిగా లేకపోతే స్టవ్ మీద పెట్టుకొని పాకాన్ని కొద్దిగా వేడి చేసుకున్న తర్వాత మిఠాయిలను పాకంలో వేసి తీసుకోండి. పాకం బాగా పడుతుంది. అంతేనండి, నోరూరించే మిఠాయి రెసిపీ మనకు రెడీ అయింది. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి. ఈ స్వీట్ 90s కిడ్స్కి అయితే బాగా తెలుసుంటుందండి. అప్పుడు చిన్న చిన్న జీరాలు, జిలేబీలు ఇలాగా మిఠాయిలని అమ్మేవాళ్ళు. జ్యూసీ జ్యూసీగా తింటుంటే భలే రుచిగా ఉండేటివి. ఈ రెసిపీ మీకు ఎంతమందికి తెలుసో కమెంట్ చేయండి. తెలియకపోతే ఈ విధంగా మీరు కూడా మిఠాయి రెసిపీని ప్రిపేర్ చేశాక టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.